ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులర, ఆత్మస్వరూపులర, ప్రేమ స్వరూపులర, శ్రీ సాయినాథుల వారి అమృత వాక్కులను మనం శ్రవణం మరియు విశ్లేషణ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అధ్యాయాల వారీగా ఒక్కొక్క అధ్యాయంలో బాబాగారు నోటి నుంచి వెలువడినటువంటి అమృత స్వరూపమైన పరిపూర్ణ జ్ఞాన స్వరూపమైన వాక్కులను మనం శ్రవణం చేస్తూ విశ్లేషణ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు 13వ అధ్యాయంలో బాబాగారి నోటి నుంచి వచ్చినటువంటి వాక్కులను తెలుసుకుందాం. నేను పకీరైనప్పటికీ, ఇల్లు కానీ భార్య కానీ లేనప్పటికీ, సమస్తము విడిచి ఒకచోట కూర్చొని ఉన్నప్పటికీ తప్పించుకొనలేని మాయ నన్ను బాధిస్తూ ఉంది. నేను నన్ను మరచినప్పటికీ ఆమెను మరవలేకున్నాను. ఎల్లప్పుడూ ఆమె నన్ను ఆవరించి ఉన్నది. ఈ భగవంతుని మాయ బ్రహ్మ మొదలగు వారిని చికాకు పరుచుచూ ఉన్నప్పుడు నా వంటి పకీరనగా దానికి ఎంత మాత్రం. ఎవరైతే భగవంతుని ఆశ్రయమును చేరెదరో వారు భగవంతుని కృప వల్ల ఆమె బారి నుండి విడవబడుదురు. ఎవరైతే అదృష్టవంతులో, ఎవరి పాపములు క్షీణించినవో వారు నా పూజను అవలంబిస్తారు. ఎల్లప్పుడూ సాయి సాయి అని నీవు అనినచో నిన్ను సప్త సముద్రముల మీద నుంచి తీసుకొని పోతాను. ఈ మాటలను విశ్వసింపుము, నీవు తప్పక మేలు పొందెదవు. పూజాతంతుతో నాకు పని లేదు. షోడశోపచారములు కానీ అష్టోపచారములు కానీ నాకు అవసరం లేదు. ఇవి ఈ అధ్యాయంలో బాబాగారు మాయ యొక్క అనంత శక్తి గురించి వర్ణిస్తూ ఉన్న సందర్భంలో పలికిన అద్భుతమైనటువంటి జ్ఞానవంతమైన పలుకులు. దీన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ బాబా ఏమన్నారంటే, నాకు ఇల్లు వాకిలి లేనప్పటికీ, పకీర్నైనప్పటికీ, ఎక్కడికి కదలకుండా ఒకే చోట కూర్చున్నప్పటికీ ఈ మాయ నన్ను విడిచిపెట్టట్లేదు. ఇది పూర్తిగా నన్ను ఆవరించి ఉంది. ఎంత గొప్ప జ్ఞానం అంటే, ఏమీ లేని అన్నీ విడిచేసిన వాడినైన నన్ను కూడా ఈ మాయ పట్టి ఆవరించి ఉంది. అది ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అయితే ఇంకో మాట ఏమన్నాడంటే, నేను నన్ను మరచినను దానిని మరవలేకున్నాను అన్నాడు. ఇక్కడ మనకు సాధన తెలియజెప్పాడు. ఏమిటయ్యా అంటే, మాయని మరవకుండా ఉన్నాడంట ఆయన. ఆయన్ని మర్చిపోయినా మర్చిపోతున్నాడు కానీ మాయను మాత్రం మరవకుండా ఉన్నాడంట. అంటే అర్థం ఏంటి? మాయను ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకొని ఉన్నాడు. మాయ అనేది ఒకటి ఉంది, అది మనల్ని పడవేయాలని చూస్తూ ఉంటుంది. కనుక నేను ఎప్పుడూ కూడా మాయ ఉంది, మాయ ఉంది, ఈ ప్రపంచమంతా మాయ చేత కప్పబడింది, కనిపిస్తున్నదంతా మాయ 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 అని నేను ఎల్లప్పుడూ జాగరూకున్నై ఆ మాయను గుర్తు చేసుకుంటూ ఉండడం వల్ల మాయకు లోను కాకుండా నేను ఉంటున్నాను అని మనకు చెబుతూ, ఏమీ లేనటువంటి నన్నే మాయ ఇంతగా బాధిస్తూ ఉంటే, ఏమీ లేని నేనే ఆ మాయ విషయంలో అంత జాగ్రత్తగా ప్రతి క్షణం మాయ మాయ అనుకుంటూ దాన్ని గుర్తుంచుకుంటూ ఉంటున్నానంటే, అన్నిట్లల్లో పీకల దాకా మునిగిపోయి లోకంలో ఉన్న వ్యవహారాలు అన్నిట్లల్లో దూరిపోయి అన్నీ కావాలి అనుకుంటూ ఆ మాయ వెనకాలనే పరిగెడుతూ మాయలోనే మునిగిపోతూ మాయని శుభ్రంగా పూర్తిగా దుప్పటి కప్పున్నట్టు కప్పుకొని అందులో పడుకున్న మీ పరిస్థితి ఏమిట్రా బాబు, మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలిరా అని హెచ్చరిస్తూ ఉన్నాడు. మరి మనం మాయను గుర్తుపెట్టుకుంటున్నామా? ఈ కనిపిస్తున్నదంతా మాయ అనుకొని అది వద్దు అని అనుకుంటున్నామా? లేదా మాయనే కావాలనుకొని పరిగెడుతున్నామా? బాబా నా బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వు, బాబా నా భర్తకు మంచి పొజిషన్ ఇవ్వు, మంచి పదవి ఇవ్వు, బాబా మాకు మంచి ఇల్లు ఇవ్వు, ఇల్లు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక పెద్ద ఇల్లు ఇవ్వు, పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత అమెరికా పంపించే ఏర్పాట్లు చెయ్యు, పెళ్లి చేసేటప్పుడు మంచి కట్నం తీసుకుని వచ్చి సంపద ఉన్నటువంటి గొప్ప కుటుంబంలో కోడలు నువ్వు, ఇంకా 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 సౌకర్యాలు కావాలని కోరుకుంటున్నామా? బ్యాంకు బ్యాలెన్సులు ఇంకా ఇంకా పెరగాలని కోరుకుంటున్నామా? సుఖాలు భోగాలు ఇంకా ఇంకా కావాలని కోరుకుంటున్నామా? చాలు బాబా చాలు, చాలా ఇచ్చావయ్యా, ఇంకా మమ్మల్ని మాయలోకి దించవాక, అవి అలవాటైతే వాటిని వదిలి ఉండలేక మేము ఏడవాల్సి వస్తుంది, అవి పోతే ఇంకా దుఃఖపడాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి చాలు నాయన, నువ్వు ఇచ్చిన దాంతో తృప్తి పడ్డాం, ఇంకా మిగిలిన సమయం అంతా నీ ధ్యానంలో, నీ సేవలో, నీ భావనలో జీవిస్తామయ్యా. ఈ కనిపించేదంతా మాయని చెప్పావు కదా, మళ్ళీ ఎందుకు మమ్మల్ని మాయలో దించాలని చూస్తావు అని మనం నిర్ణయించుకోగలుగుతున్నామా? కీర్తి ప్రతిష్టలు కానీ, ధనం కానీ, లేదా సమాజంలో ఉన్న వ్యక్తులతో కొత్త కొత్త సంబంధాలు ఏర్పాటు చేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేయడం కానీ, ఇంద్రియ సుఖాలు కానీ, భోగాలు కానీ, కోరుకుంటూ వాటి వెనకాల పరిగెట్టాలని చూస్తున్నామా, లేక ఇవి అక్కర్లేదు, ఇవన్నీ మాయా, ఇవన్నీ మనని బలహీనం చేస్తాయి, మనని పడేయాలని చూస్తాయి, భవిష్యత్తులో మనం చాలా బాధలు పడాల్సి వస్తుంది సుఖాలు భోగాలు అనుభవిస్తే అని నిర్ణయం తీసుకొని బాబాలాగా వైరాగ్యంతో ఏమీ వద్దు అనుకునే భావనతో ఉన్నదాంతో తృప్తి చెంది చక్కగా ధ్యానం చేసుకుంటూ పాటలు పాడుకుంటూ బాబాగారి ఆనందంగా జీవించాలని నిర్ణయం చేసుకున్నామా? ఇది నేర్చుకోవాలి. ఎందుకంటే ఏమీ లేని నన్నే ఈ మాయ నన్ను బాధ పెడుతూ ఉంది, నేను నన్ను మరిచిన దానిని మరొక లేకున్నాను, దాన్ని నేను ప్రతిక్షణం గుర్తు చేసుకుంటూ ఉన్నానంటే మీరెలా ఉండాలో చూసుకోండి నాయన అని మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఎవరైతే దాన్ని గుర్తుపెట్టుకొని ప్రపంచం అంతా మాయ అనుకొని ప్రపంచ విషయాలు ప్రపంచంలో నుంచి అంతర్ముఖంలోకి వెళ్ళి ఏకాంతంలోకి వెళ్ళి ఇంద్రియ సుఖాలన్నింటినీ పక్కకు పడేసి ఏది ఉంటే అది తిని ఎలా ఉంటే అలా ఉండడం, ఎక్కడుంటే అలా ఉండడం నేర్చుకుంటారో వారు ప్రపంచ విజేతలు, వారు నిజమైనటువంటి ఆత్మస్వరూపులు. దాన్ని సాధించడానికే ఈ మార్గం తప్ప పుస్తకాలు చదవడానికి నలుగురికి చెప్పడానికి కాదు సుమా. ఇక్కడ అంత గొప్ప సాధన మనకు చెప్పాడు. తర్వాత ఏమన్నాడంటే, ఎవరైతే భగవంతుని ఆశ్రయమును చేస్తారో వారు భగవంతుని కృప వల్ల ఆమె బారి నుండి విడవబడతారంటే భగవంతుని పాదాలు ఆశ్రయించడం ఒక్కటే ఈ మాయ నుంచి తప్పించుకోవడానికి ఉన్న అవకాశం. ఎవరైతే భగవంతుని పాదాలు పట్టుకుంటారో, భగవద్భక్తిని ఆశ్రయిస్తారో, భగవంతుని పాదాలు పట్టుకున్నావు అనడానికి నిదర్శనం, భగవద్భక్తిని ఆచరిస్తున్నావు నిదర్శనం, ప్రపంచ సుఖభోగాలు కీర్తి ప్రతిష్టలు వద్దని అనుకున్నావని అనుకున్నప్పుడే నువ్వు భగవంతుని పాదాలు సరిగ్గా పట్టుకున్నట్టు అర్థం. రెండు పట్టుకుంటా అంటే రెండు ఉంటాయి, ప్రపంచ మాయ నుంచి వచ్చే కష్టాలు ఉంటాయి, భగవంతుని నుంచి వచ్చే అనుగ్రహం, రెండు అనుభవించాల్సిందే. పూర్తిగా భగవద్ అనుగ్రహం, పూర్తిగా పరమశాంతి, పూర్తిగా ఆనందంగా ఉంటే పూర్తిగా బాబా పాదాలు పట్టుకోవాలి. సంసారంలో ఉన్నాం కదండి అంటే ఉండు, సంసారంలో చేసే పనులు తామరాకు మీద నీటి బిందువులా చేయి. నువ్వు నీటిలో ఉండు, కానీ ఆ నీటిని నీలోకి తెచ్చుకోవద్దు. పడవ నీటిలో ఉండాలి, నీరు పడవలోకి వస్తే పడవ మునిగిపోతుంది. నువ్వు ప్రపంచంలో ఉండాలి, ప్రపంచం నీలో ఉండకూడదు. ఇది సాధన చెయ్యాలి, ఏది ఊరికే రాదు. లలిత జ్యువెలరీస్ అని చెప్పినట్టుగా ఏది ఊరికే రాదు, సాధన చేయాల్సిందే. కింద మీద పడుతూ చేస్తూ చేస్తూ పోతే ఎప్పుడో అది చిక్కుతుంది.
భగవంతుని కృప వల్ల ఆమె నుండి నువ్వు తప్పించుకోగలుగుతావు అన్నాడు. మళ్ళీ దాని కింది పేరాకు వచ్చేసరికి అసలు రహస్యాన్ని గుట్టు విప్పాడు. ఏమిటి? ఎవరైతే అదృష్టవంతులో, ఎవరి పాపములు క్షీణించినవో వారు నా పూజను అవలంబిస్తారు. నా పూజ చేయమంటున్నాడు. చాలామంది అమాయకంగా చెప్తుంటారు, బాబా ఎప్పుడు తనని పూజించమని చెప్పలేదు అని చెప్తుంటారు. చాలా చోట్ల చెప్పాడు. ఏంటి చెప్పడానికి ఆయనకి ఏమైనా భయమా? లేకపోతే ఆయన ఏమైనా దేవుడు కాదని ఆయనకి డౌటా? ఎందుకు చెప్పడు? కృష్ణుడు చెప్పినప్పుడు బాబా ఎందుకు చెప్పడు? కృష్ణుడు ఎక్కువేంటి, బాబా తక్కువేంటి? పరబ్రహ్మ స్వరూపులు అందరూ ఒకటే. కృష్ణుడు బాబా వేరైతే కదా ఎక్కువ తక్కువ అనడానికి. కాబట్టి బాబాగారి విషయానికి వచ్చేసరికి ఆయన ఎప్పుడు పూజించమని చెప్పలేదు అంటే అనేస్తుంది. ఎందుకని ఆయన ఆకారం, ఆయన వేషం, ఆయన భాష, కృష్ణుల కిరీటాలు ధగద్దగని మెరిసే ఆభరణాలు లేవు కదా, అవి ఉంటేనే దేవుడని మన ఆలోచన. కాబట్టి ఏమన్నాడు? ఎవరి పాపములు క్షీణించినవో వారు నా పూజను చేస్తారు. బాబాగారి పాదాలు బాబా పట్టుకొని బాబాను పూజించే వాళ్ళు ఎవరని చెప్తున్నాడు బాబా? పాపములు క్షీణించిన వాళ్ళు మాత్రమే, పుణ్యరాశి ఉన్నవాళ్ళు మాత్రమే సాయినాథుల వారి పాదాలు పట్టుకోగలరు, ఆయన భక్తులు కాగలరని ఆయనే చెప్పాడు. మరి ఇప్పుడు బాబాను విమర్శిస్తున్న వాళ్ళ పాపాలు అలా ఉన్నాయి, వాళ్ళ పాపాలు పెద్ద పెద్ద పర్వతాలు అంత ఉన్నాయి కాబట్టి బాబా వాళ్ళకి అర్థం కావట్లేదు. అర్థం కాకపోతే పర్వాలేదు, విమర్శించాలని ఎందుకు అనుకుంటారంటే ఇక ఆ పాపాలకు అంతులేని పాపాలు ఉన్నాయి. ఒక సద్గురువుని అర్థం చేసుకోలేక విమర్శిస్తున్నారంటే వారి పాపాలు ఏ స్థాయిలో ఉన్నా చెప్పడం కష్టం. భవిష్యత్తు వారికి తెలియజేస్తుంది, భవిష్యత్తు వాళ్ళకి తెలియజేస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు ఎందుకు మాకు ఇలా కష్టాలు వచ్చాయి, ఇబ్బందులు పడుతున్నామంటే, ఓహో బాబా గారిని ఆ రోజులో మనం చాలా విమర్శించాం, తప్పు చేసాం, అప్పుడు తెలుసుకుంటారు. వారికి అటువంటి పరిస్థితి రాకూడదనే మనం కోరుకుందాం. వారు బాబాగారి భక్తులుగా కాకపోయినా విమర్శించకుండా వారి పని వారు చూసుకుంటారని ఆశిద్దాం. ఎల్లప్పుడూ సాయి సాయి అని నీవు అనినచో నిన్ను సప్త సముద్రముల మీద నుంచి తీసుకొని పోతాను. ఎంత గొప్ప అభయం ఇస్తున్నాడు. ఎల్లప్పుడూ సాయి సాయిని నా నామాన్ని స్మరించండి, సప్త సముద్రాల మీద నుంచి తీసుకుపోతాను అని అభయం ఇస్తున్నాడు. పూజ చేయడం కాదు, నా నామాన్ని జపించండి, నా నామాన్ని జపించండి అన్న గురువు ప్రపంచంలో ఎవరూ లేరండి. రామకృష్ణ పరమహంస ఎప్పుడు చెప్పాలా నా నామాన్ని జపించండి అని. రమణ మహర్షి ఎప్పుడు చెప్పాలా నా నామాన్ని జపించండి, నా పూజ చెయ్యండి అని. రమణ మహర్షి గారి పూజ చేయడానికి పోతే రెండు కాళ్ళు తీసి ఆయన కుర్చీ పైన పెట్టుకునేవాడు, నన్ను దేవుని చెయ్యొద్దని చెప్పి.
రమణ మహర్షి గారికి అయితే గురువు, రామకృష్ణ పరమహంసకి అయితే గురువు అంటే వాళ్ళంతా మంటలు పుట్టినట్టుగా అనిపిస్తుంది, నన్ను గురువు అనొద్దు అంటే. బాబాగారు నేను గురువుని రా, పూజించండి అని చెప్పి గురు పూజ చేయమని చెప్పాడు గురు పౌర్ణమి నాడు. అంతేకాదు ఇక్కడ చూడండి ఏం చెప్తున్నాడు, ఎల్లప్పుడూ సాయి సాయి అని నా నామాన్ని స్మరించిన వాని సప్త సముద్రాల అవతల తీసుకొని పోతానన్నాడు. స్వయంగా ఆయనే చెప్పాడు. ఎందుకని? సాక్షాత్ పరబ్రహ్మ కాబట్టి అలా చెప్పగలిగాడు. ఈ మాటలను విశ్వసించండి, నీవు తప్పక మేలు పొందుతావు. పూజా తంతుతో నాకు పని లేదు. మనకు మరొక సాధన ఇచ్చాడు. పూజలు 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 చేస్తూ ఉంటాం, ఆచార వ్యవహారాల పద్ధతిలో చేస్తూ ఉంటాం, కానీ అందులో భక్తి శ్రద్ధలు ఉండవు. చాలా డబ్బు ఖర్చు పెడితే చేస్తూ ఉంటాం, కానీ దాంట్లో భక్తి శ్రద్ధలు ప్రేమ ఉండదు. డబ్బులు ఉన్నాయి కాబట్టి అన్నీ కొనుక్కొచ్చి అన్నీ ఏర్పాటు చేసి చేస్తుంటాం, కానీ భక్తి ప్రేమలు ఉండవు. శబరికున్న ప్రేమ, ఉద్ధవుడికున్న ప్రేమ, ద్రౌపదికి ఉన్న ప్రేమ, ఈ ప్రేమ కావాలి ఆయనకి. అందుకని అంటున్నాడు, షోడశోపచారములు కానీ అష్ట ఉపచారములు కానీ నాకు అవసరం లేదు. శాస్త్రీయ పద్ధతిలో శాస్త్రీయంగా పూజ చేయాలని మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఆ పూజ నాకు రాదే అనుకోవాల్సిన అవసరం లేదు. ఎల్లప్పుడూ ప్రేమతో నా నామాన్ని జపించండి. ప్రేమ, భక్తి ఈ రెండు సాధించాలి. ఈ రెండు ఉన్న వాళ్ళకి ఎటువంటి ఆచార వ్యవహారాలు లేవు, ఎటువంటి పూజా పునస్కారాలు లేవు. వాళ్ళ హృదయమే మందిరం అయిపోద్ది. ఎక్కడ ప్రేమ ఉంటుందో, ఎక్కడ శ్రద్ధాభక్తులు ఉంటాయో వారి హృదయమే మందిరం. ఇంకా ప్రత్యేకించి మందిరంలో కూర్చొని చేయాల్సిన అవసరం లేదు. అలా మహాభక్తులందరూ హృదయాన్ని మందిరం చేసుకొని ఏకాంతంగా అడవుల్లో కొండల్లో సంచరిస్తూ భగవన్నామస్మరణ చేస్తూ తరించిపోయారు. పూజా గదిలో కూర్చొని తరించలేదు. అది ప్రాథమిక దశ. దాని తర్వాత అంటున్నాడు, ఆగుము, నీ ఆతృతను పారదోలుము, నీ కష్టములు గట్టెక్కినవి. ఎంత చికాకు పడి బాధపడినప్పటికీ ఎప్పుడైతే మసీదు మెట్లు ఎక్కునో వాని కష్టములనియు నిష్క్రమించి సంతోషానికి దారితీస్తాయి. ఇచ్చటి పకీరు మిక్కిలి దయార్థ హృదయుడు. వారు ఈ రోగాన్ని బాగు చేస్తారు, అందరినీ ప్రేమతోనూ దయతోనూ కాపాడుతారు. ఎవరా పకీరు? ఆయనేగా. తన గురించి ఎంత బాగా చెప్తాడో. నేను చాలా దయాస్వరూపునిరా, నేను చాలా ప్రేమస్వరూపునిరా, నేను అందరినీ కాపాడుతానురా అంటే అది అహంకారం అవుతుంది. ఆయన ఎక్కడ అహంకారాన్ని మాటల్లో కూడా చూపించాల, చేతల్లో కాదు మాటల్లో కూడా ఎంత జాగ్రత్తగా మాట్లాడుతున్నాడో. ఇక్కడి పకీరు చాలా దయార్థ హృదయుడు, చాలా ప్రేమస్వరూపుడు, ఎవరినైనా కాపాడతాడు ఆయన. ఎవరో వేరే వాళ్ళన్నట్టు చెప్తున్నాడు. నేను అంటే అది అహం అవుతుంది, అజ్ఞానం అవుతుంది. ఎంత గొప్పగా ఆ జ్ఞానాన్ని ఆత్మజ్ఞానాన్ని ఆచరిస్తున్నాడో అందరికీ సాధ్యమవుతుందా? ఇక్కడి పకీరు దయార్థ హృదయుడు, అందరినీ చల్లగా కాపాడతాడు అని చెప్తున్నాడు. ఇవి భీమాజీ పాటిలు అనే క్షయరోగి బాబా దర్శనానికి వచ్చి ఆ రోగాన్ని పోగొట్టమని బాబా పాదాలు పట్టుకొని ప్రార్థించినప్పుడు చెప్పిన మాటలు మీకు అందరికీ తెలుసు. ఆ రోగం బాబాగారు 2 స్వప్న దృష్టాంతాలతో అతని రోగాన్ని బాగు చేశారు. బాంబేలో పెద్ద పెద్ద ఇంగ్లీష్ డాక్టర్లు చేసిన నయంగాని ఆ క్షయరోగం బాబా 2 స్వప్న దృష్టాంతాలతో నయం చేసి తన యొక్క శక్తిని భీమాజీ పాటిల్కు అర్థమయ్యేలా చేశాడు. ఆ తర్వాత భీమాజీ పాటిల్ సాయి సత్యవ్రతాన్ని ప్రారంభించాడు. ఈనాడు సాయి భక్తులందరూ కూడా ఆ సాయి సత్యవ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ అనేక అద్భుతమైన ఫలితాలు పొందుతూ ఉన్నారు. ఆ తర్వాత బాబా నోటి నుంచి వచ్చిన వాక్కు, లక్ష్మీ మందిరానికి ముందు ఉన్న నల్లని కుక్కకు పెరుగన్నం కలిపి పెట్టు. ఒక భక్తుడికి మలేరియా జ్వరం సంథింగ్ ఒక జ్వరం వచ్చి బాధపడుతూ ఉంటే బాబా దగ్గరికి వచ్చి బాధపడితే లక్ష్మీ మందిరం దగ్గరికి వెళ్ళు, అక్కడ ఒక నల్ల కుక్క ఉంటుంది, దానికి పెరుగన్నం కలిపెట్టు అన్నాడు. అక్కడున్న కుక్కకు పెరుగన్నం పెడితే జబ్బు తగ్గడం ఏంటి? తగ్గిందంతే. అది గురువు యొక్క గొప్పతనం. గురువుకు మాత్రమే తెలుసు నీ సమస్త కర్మలు, నీ పూర్వజన్మలు, భవిష్యత్తు జన్మలు అన్నీ ఆయనకు తెలుసు. కాబట్టి పూర్వజన్మలో ఎక్కడో ఆ కుక్క అది ఏదో ఒక జీవిగా ఉండి ఉండొచ్చు, దానికి నువ్వు పెరుగన్నం ఏదో బాకీ ఉంది, బహుశా ఆ జీవి తినాల్సిన పెరుగన్నం నువ్వు తినేసావేమో పెట్టకుండా, అలాంటిది ఏదో ఉంటుంది తమాషాగా, మనకు తెలియదు, గురువుకు తెలుస్తుంది. కాబట్టి అది ఇక్కడ ఇప్పుడు కుక్క రూపంలో వచ్చింది. కాబట్టి నువ్వు అది పెడితే ఆ కర్మ తొలగిపోతుంది, నీకు ఆ జ్వరం తగ్గిపోతుంది. ఇది ఒక కారణంగా మనం భావించవచ్చు. లేదా బాబా అతని చేత ఒక జీవికి ఆహారం పెట్టించి ఆహారం పెట్టిన పుణ్యఫలాన్ని అతని యొక్క జబ్బును తగ్గించడానికి వాడి ఉంటాడు. ఆయన అలా వాడగలుగుతాడు. సద్గురువు మాత్రమే వాడగలుగుతాడు. మన కర్మల్ని ట్రాన్స్ఫర్ చేయడం కానీ, మన కర్మలు తొలగించడానికి మన చేత మంచి పనులు చేయించి వాటి ఫలితాన్ని ఇటు దీని మీద దీనికి ఉపయోగించడం కానీ, ఖర్చు పెట్టడం కానీ, ఏది ఎక్కడ ఎలా చేయించాలి, దేన్ని ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా తొలగించాలి, ఇవన్నీ ఆయన చేతిలో ఉంటాయి. అందుకే సద్గురువు చాలా చాలా అవసరము. ప్రతి మనిషికి గురువు అవసరము, సద్గురువు ఇంకా ఇంకా అవసరం. తర్వాత ఏమన్నాడు? జాగ్రత్త, నీవు విరోచనములు చేయకూడదు, వమనము కూడా ఆగవలెను. బూటీకి విరోచనాలతో బాధపడుతూ ఉంటే అప్పుడు బాబాగారు అతన్ని పిలిపించి, జాగ్రత్త, నీవు విరోచనం చేయకూడదు, వమనం కూడా అయిపోవాలి అని శాసించాడు. అయిపోయింది. ఇక్కడ నోటి మాట పనిచేసింది, అక్కడ పెరుగన్నం పనిచేసింది.
ఆ తర్వాత అల్లా అచ్చా కరేగా అన్నాడు. ఆ తర్వాత మళ్ళీ మరొక భక్తుడు కాకా మహాజని మసీదు తాపడం పనులు రాళ్ళు తాపడం పని చేస్తూ ఉంటే, మసీదును చిన్న రిపేర్లు చేస్తూ ఉంటే ఆ పనిలో కాకా మహాజని కూడా సేవ అందిస్తూ ఉన్నాడు. అతనికి 2-3 రోజుల నుంచి నీళ్ళ విరోచనాలు అవి బాధపడుతున్నాడు. కానీ బాబాగారి సేవను వదులుకోవడం ఇష్టం లేక అలా బాధపడుతూనే ఆ సేవలో పాల్గొంటున్నాడు. మసీదులో ఒక మూల చెంబు పెట్టుకొని మాటి మాటికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాడు. నిజంగా ఈరోజు మనం ఇంట్లో వాష్రూమ్స్, రెస్ట్ రూమ్స్ పెట్టుకొని చాలా సుఖాలు అనుభవిస్తున్నాం. కానీ ఒకప్పుడు ఏదైనా మలమూత్ర విసర్జనకి వెళ్ళాలంటే చాలా దూరం వెళ్ళాల్సి వచ్చేది, ఊరి బయటికి వెళ్ళాలి. అటువంటి సమయంలో ఇటువంటి విరేచనాలు, నీళ్ళ విరేచనాలు ఉంటే ఎంత కష్టం. అంత దూరం వెళ్ళేలోగా వారి పరిస్థితి ఏమిటి చెప్పడానికి కూడా అలవి కానంత ఇబ్బందులు ఆ రోజుల్లో ప్రజలు పడ్డారు. ఈరోజు మనం అన్ని సౌఖ్యాలు అనుభవిస్తున్నాం, అన్ని సుఖాలు అనుభవిస్తున్నాం, అదృష్టవంతులం ఒక రకంగా. ఆ కాకా మహాజన్ని పిలిచి బాబాగారు అంటే అక్కడ ఓ చిన్న ఘట్టం సృష్టిస్తాడు, ఓ సంఘటన సృష్టిస్తాడు, గట్టిగా అరుస్తాడు, అందరినీ తిడతాడు, అందరూ పరిగెట్టిపోతారు. అప్పుడు ఆ పరిగెట్టేటప్పుడు ఎవరో వేరుశనక్కాయలు తెచ్చుకున్న పొట్లాన్ని అక్కడ వదిలేసిపోతే ఆ వేరుశనక్కాయల పొట్లం తీసుకొని అవి పొట్టు తీసి ఆ శనక్కాయలని కాకా మహాజనికి ఇచ్చి తినమని చెప్పి నీళ్లు కూడా ఇచ్చి తాగమని చెప్పాడు. మామూలుగా ఆరోగ్యంగా ఉన్నవాడు కూడా వేరుశనక్కాయలు తిని నీళ్ళు తాగితే నీళ్ళ విరేచనాలు అయిపోతాయి వాడికి. అటువంటిది ఆల్రెడీ నీళ్ళ విరేచనాలు అవుతున్న వ్యక్తికి వేరుశనక్కాయలు ఇవ్వడం ఏంటి, నీళ్ళు తాగమనడం ఏంటి? ఇదంతా ప్రకృతి విరుద్ధంగా ఉంటుంది. అందుకనే ప్రకృతికి విరుద్ధంగా చేయగలిగిన సామర్థ్యం ఒక భగవంతుడికి ఉంటుంది, సద్గురువుకు ఉంటుంది. కాబట్టి ఈ ప్రకృతిని అనుసరించి జీవించే విధానం మానవుడిది, అలాగే విజ్ఞానవేత్తలది, శాస్త్రవేత్తలది, డాక్టర్లది. వాళ్ళు ప్రకృతికి పద్ధతుల్లోనే మందులు ఇస్తారు. నీకు వచ్చిన జబ్బుకు దేనికి తగ్గుతుందో అది దాని ప్రకారంగా దాన్ని ఇస్తారు. కానీ బాబా ఏం చేస్తాడు, నీకు వచ్చిన జబ్బుకు ఏదైతే ఇస్తే ఇంకా ఎక్కువ అవుతుందో అది ఇచ్చి తగ్గిస్తాడు. అప్పుడే కదా ఆయన సద్గురువు అనిపించుకునేది, అప్పుడే కదా ఆయన పరమాత్మ అనిపించుకునేది, అప్పుడే కదా ఆయన సర్వశక్తిమంతుడు అనిపించుకునేది. అలాగా నీ నీళ్ళ విరోచనలు ఆగిపోయినవి, ఇప్పుడు నీవు రాళ్ళతాపనం చేయి పని చూసుకోవచ్చు అని భగవంతుడే బాగు చేయగలడు. మరొక వ్యక్తి మరొక జబ్బుతో వచ్చి, బహుశా ఆళింది స్వామి అనుకుంటాను, చెవిపోటు ఉన్నప్పుడు అనుకుంటాను, వచ్చి బాబాకు మొరపెట్టుకుంటే భగవంతుడే బాగు చేస్తాడని చెప్పి ఉండవచ్చు. అంటే దీంట్లో కొన్ని ఊది మహిమలు, కొన్ని భక్తుల రోగాలను రకరకాల పద్ధతుల్లో ఆయన ఆ రోగాలు బాగు చేసే విషయాన్ని తెలియచెప్పే సందర్భంలో బాబా నోటి నుంచి వచ్చిన వాక్కులు ఇవి. ఓం శ్రీ సాయిరామ్.